మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు దాడిశెట్టి రాజాపై టిడిపి శ్రేణులు తునిలో దాడి చేయడం దారుణమని వైసీపీ యువజన విభాగం రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ దాడికి నిరసనగా చలో తుని కార్యక్రమానికి పిలుపునివ్వడంతో జక్కంపూడి గణేష్ ను పోలీసులు తుని వెళ్లకుండా అడ్డుకున్నారు. స్థానిక జేఎన్ రోడ్డులో ఉన్న ఆయన కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తుని మున్సిపల్ వైస్ చైర్మన్ పదవిని దక్కించుకోవాలి అనే ఉద్దేశంతో టీడీపీ అక్రమాలకు పాల్పడుతుంది అని ధ్వజమెత్తారు. ఎన్ని రకాలుగా వైసీపీ శ్రేణుల్ని భయపెట్టాలి అని, ఇబ్బంది పెట్టాలి అని చూసినా భయపడే ప్రసక్తే లేదని హెచ్చరించారు. టీడీపీకి మెజారిటీ లేకపోయినా వైస్ చైర్మన్ పదవిని దక్కించుకోవాలి అనే దురాలోచన చేయడం సరికాదన్నారు. వైసీపీ నాయకులు అరుణ్ జేకే, రాయుడు రాకేష్, అడప అనిల్, కోడికోట, తగరం సోము, నల్లం రాజేష్, గొట్టిముక్కల రాజు, బాలాజీరెడ్డి, కురుమెల్లి స్వరూప్ తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి సంఘటనల కోసం మీ ముందుకు రావడం జరిగింది. మరి పూర్తిగా అప్రజాస్వామికంగా మా అందరి యొక్క గొంతులు మూస్తూ ఇష్టారాజ్యంగా వీరవహారం చేస్తా ఉన్నటువంటి తెలుగు రాజకీయం చేస్తూ ఉన్నారు. మాకు కావాల్సినటువంటి మెజారిటీ సంఖ్య మాకు ఉందని తెలిసి వారిని ఏదో ఒక రకంగా ప్రలోభాలకు గురి చేసి, భయపెట్టి, వాళ్ళని ఇబ్బంది పెట్టి, వాళ్ళని లాక్కుని వైస్ చైర్మన్ పదవిని కైవసం చేసుకోవాలన్న వాళ్ళ దురాలోచనల్ని ఒకసారి గమనించవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నాను. నిన్నటి రోజున ఒక మాజీ మంత్రి అన్న విషయాన్ని కూడా పట్టించుకోకుండా, ఆయన కనీసం రక్షణ కలిగించకుండా ఏ విధంగా అయితే అధికార యంత్రాంగం కానివ్వండి, పోలీసు వారు కానీ అక్కడ వారి పనితీరుని చూడమని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. నిన్నటి రోజున కార్యకర్తలకు కానివ్వండి, నాయకులకు కానివ్వండి, ఈ రోజున మేమందరం ఒకటే సమాధానం చెప్దాం అనుకుంటా ఉన్నాం. మీరు ఎన్ని రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఇబ్బంది పెట్టాలన్నా సరే, ఇక్కట్లకు గురి చేయాలన్నా సరే భయపడే ప్రసక్తే లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈ రోజున చలో తుని అనే కార్యక్రమానికి